హాయ్, అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న టెంపుల్ విశాఖపట్నంలో పురాతన టెంపుల్లో ఒకటైన మాధవస్వామి ఆలయం. ఇక్కడ మాధవస్వామి ఆలయంతో పాటు పురాతన శివాలయం, శ్రీకృష్ణుని ఆలయాలు కూడా ఉన్నాయి. విశేషం ఏంటంటే నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు రెండు జలధారలు కొండ మీద నుంచి ప్రవహిస్తూ ఉంటాయండి. కొండ మీద ఉండే ఎన్నో ఔషధ మొక్కల వేర్లు తాకుతూ ఈ జలధారలు రావడం వల్ల వీటికి సంజీవిని ఔషధ గుణ శక్తి ఉంది. అంతేకాదు, ఇక్కడ ఉన్న చెట్లకు, పక్షులకు, ఎన్నో జంతువులకు ఈ నీరే ఆధారం. ఎంత ఎండాకాలంలోనైనా సరే ఈ జలధారలో నీరు ఆగిపోవడం ఇప్పటి వరకు జరగలేదు. మాధవధార ఏరియాలో భూగర్భ జలాలు అడుగంటకుండా ఉన్నాయంటే కారణం ఈ జలధారలు. ఎన్నో జీవుల దాహార్తిని తీర్చే ఈ నీటిని కొంతమంది స్నానం ఆచరించేటప్పుడు సబ్బులు, షాంపులు వాడి విషతుల్యం చేస్తున్నారు. సబ్బులు, షాంపులు, రసాయనాలు కలిసిన నీటిని తాగడం వల్ల మొక్కలు, జంతువులు, పక్షులు చనిపోతున్నాయి. భూగర్భ జలాలు విషంగా మారుతాయి. చేసే చిన్న తప్పుల వల్ల జరిగే అనర్థాలను తెలియజేయడం కోసం ఈ వీడియో చేశాను. విశాఖపట్నాన్ని ఎన్నో ప్రకృతి విపత్తుల నుంచి కాపాడి ఈ కొండలను, ఇక్కడ ఉన్న చెట్లను, పక్షులను, జంతువులను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.